Hi, welcome to my channel. ముందుగా మీ అందరికీ హ్యాపీ newyear. అందరు బాగున్నారా? మేము బాగానే ఉన్నాం. ఎందుకంటే ఫుల్గా జలుబు చేసింది, కోల్డ్ చేసింది, అటు ఇటు తిరుగుతున్నాం కదా. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాం, ఇప్పుడు అత్తయ్య గారి ఇంటికి వచ్చాం. సో అందుకే బాగా కోల్డ్ చేసింది, వాయిస్ అసలు రావట్లేదు. బాగానే వస్తుంది వాయిస్?
పర్లే.
ఓకే. సో ఇవాళ హ్యాపీ newyear కాబట్టి షన్ను beach అంటున్నాడు, మేము నేను పార్క్ అంటున్నాను. సో ఎక్కడో చోటుకి వెళ్దాంలే అని డిసైడ్ అయ్యాం. అందుకే చీటీలు వేద్దామని అనుకుంటున్నాను. సరే చూద్దాము ఏదొస్తుందో. ఎవరు తీస్తారు?
నేను ఇద్దరం ఇద్దరం నేను.
సరే ఓకే, సరే ఓకే. షన్నుకి ఏదొస్తే అది ఫైనల్. ఓకే, తమ్ముడు తీసింది కాదు, నువ్వు తీసింది ఫైనల్. ఏ లోతి
పార్క్.
ఏ beach వచ్చింది. తిని నువ్వేం తీసా?
ఇది నేను చూస్తా, నేను చూస్తా.
ఓకే, తర్వాత తీద్దాం, తర్వాత తీద్దాం. షన్ను అది కూడా
ఏయ్ ఏమన్నప్పుడు ఇవి
అది కూడా అదే
పార్కా?
పార్కే. సో మొత్తానికి షన్ను తీసింది ఫైనల్ అనుకున్నాం కాబట్టి beach వచ్చింది. Okay, happy happy తిని happy happy happy.
Happy happy.
Okay, beach దగ్గర కలుద్దాం పదండి. పీతలు పడుతున్నారు, చాలా పెద్ద పీతలు పడుతున్నారు మీ డాడీ నాన్న.
అవును.
లేకపోతే అది కట్ చేసిందంటే ఏది ఇది అయిపోద్ది.
కూర కూరకు మనకి వచ్చింది చూడండి. అలా అయితే
పర్లేదు.
పీత ఏం చేసిద్ది?
డాడీ, దాన్ని తీసుకొచ్చిన గోల్డ్ కట్ చేయమంట.
సరే దా.
గోల్డ్ గోల్డ్ కట్ చేయమంటాడంట మా వాడు.
ఏం చేసిద్దో చాలు.
ఇది చూడండి
అయ్
కాశీ,
కౌశి ఓయ్ ఇదిగో
ఆపలేము ఇంకా. హాయ్ చెప్పు,
సన్న ఆగుతాను.
ఇంకా ఆపలేము.
పట్టుకుంటావు కొంచెం ఇది మరి దిగుతాను. ప్యాంట్ తీసేస్తున్నాను.
వద్దు,
తీయద్దా? తీయకుండా దిగాల? పట్టుకో, పర్లేదా? అరే బట్టలు తోడొస్తే పర్లేదు, దిగేనా?
పై వరకు లాక్కోండి,
చూడడా
పై వరకు లాక్కోండి. జయాన్ష్ దా, జయాన్ష్ ఇటు రావాలి, దా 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 వెళ్దాం, దా లోపలికి వెళ్దాం.
రెడీయా?
ఇంకొంచెం పదండి లోపలికి, ఇంకొంచెం లోపలికి.
నేను ఇక్కడ ఆగిపోతాను, నేను ఇంకా రాను, నేను ఇంకా రాలేను, మీరు ఆడండి. Why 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 స్లోగా స్లోగా స్లోగా. కౌశి వదిలే, నుంచో పెట్టు.
ఏయ్
కూర్చుంటాడు, కూర్చొని కూర్చొని కూర్చో కూర్చో కూర్చో.
మమ్మీ నేను పడ్డా.
అదే నువ్వు కూడా వెళ్ళు. ఇలా ఆనందానికి హద్దులు లేవు అసలు. ఇక్కడికి వస్తున్నాయి వాటర్, నా మీద పడుతున్నాయి. ఏయ్ టిన్ని టిన్ని ఇటు
ఏమైంది?
బొడ్డోడు వెళ్ళిపోతున్నాడు. ఏయ్ వెళ్ళిపోతున్నాడు వెళ్ళిపోతున్నాడు. ఏ రానా ఇటు కౌశి దా, పడతావా? కూర్చో, ఓ చోటు కూర్చో కౌశి, ఓ చోటు కూర్చో. అయిపోయింది. ఆయాసం వచ్చిందా? ఆయాసం వచ్చిందా అంట. చలేస్తుంది అనుకుంటా. ఏయ్ చలేసద్ది బుడ్డోడికి.
వీడు వణుకుతున్నాడు, video తీ. అది వణుకుతాడు వణుకుతాడు, దించేస్తాను.
షన్ను మాత్రం ఫుల్.
నా డైలాగ్ మమ్మ, నేను train మీద ఎక్కేసి బెంగళూరు వెళ్ళిపోతా.
జయాన్ష్ ఇటు, జయాన్ష్
Bandar to Bengaluru tomorrow.
ఏం చేస్తా?
Two train restaurant.
ఏమైంది? అది మమ్మీ చూడు.
ఏది train?
బాబు
జయాన్ష్ ఇటు, జయాన్ష్
ఎప్పుడు వచ్చింది?
జయంష్
హాయ్ చెప్పు. హాయ్ హాయ్.
హాయ్ పెద్దమ్మ.
దా ఇటు వచ్చే పని నీకు పెద్దమ్మ నేనే నేను కూర్చోండి.
పక్కింటి పిల్ల వచ్చి హాయ్ అండి అంటది, దాన్ని చూసి హాయ్ ఆంటీ అంటున్నాడు.
ఏ స్టాప్కి వెళ్ళింది మమ్మీ? train ఎప్పుడు వచ్చింది?
ఎవరు ఎవరిచ్చారు కారు మీ శివనా?
ఏం రావట్లేదే.
ఏమన్నాడు? చెప్తా ఉంటాడు, నాకు ఫోన్ చేయి, ఉంటాను, నేను వస్తాను. ఏముంది,
టిష్యూ ఇటు.
వెళ్ళి ఒంటి గంటకి ఎక్కించుకుని
సరే పడిపోయింది. లేదు టిష్యూ ఇటు.
బ్యాగ్ వెళ్ళేటప్పుడు వెళ్తున్నారు వెళ్తాము. వచ్చేటప్పుడు మీ వాడు ఉంటాడుగా.
నేనే రమ్మనుకున్నాను నాన్న, లేదంటే ఇబ్బంది. అదే దాని టైం అవ్వగానే అది వెళ్ళిపోద్ది మళ్ళీ.
బాయ్
బాయ్ train అంట. ఓకే, అది ఆగిపోయిందా? అది వెళ్తుంది.
వెళ్తుంది వెళ్తుంది వెళ్తుంది.
మళ్ళీ విజయవాడకే వచ్చిందా? అమ్మ నిజమే ఉంది.
అయిపోయిందా?